నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. మనకి ఏదైనా డబ్బులు అవసరమైనప్పుడు బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం అనేది సర్వసాధారణం. బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం అంటే బ్యాంకుల్లో తాకట్టు పెట్టడం ద్వారా వడ్డీ రేటు కూడా తక్కువగా ఉంటుంది. బ్యాంకులు కూడా రుణాలు మంజూరు చేస్తూ ఉంటాయి. బ్యాంకులు కూడా వివిధ రకాల ఆఫర్లు కూడా ప్రకటిస్తూ ఉంటాయి. కానీ ఇకపై మనం గోల్డ్ని అంటే బంగారాన్ని బ్యాంకుల్లో అలా తాకట్టు పెట్టడానికి ఆలోచించాల్సిన పరిస్థితులు వచ్చాయంటున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోల్డ్ లోన్ లెండర్స్ అక్రమాలకు పాల్పడుతున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గుర్తించింది. బంగారం స్వచ్ఛత, బరువు పరీక్షించడం, ధృవీకరణలో భారీ వ్యత్యాసాలు, రుణం విలువ నిష్పత్తిలో ఉల్లంఘనలు, ఎక్కువగా నగదు పంపిణీ, చట్టపరిమితులకు మించి వసూలు చేయడం వంటి అక్రమాలు జరుగుతున్నాయని ఆర్బీఐ స్పష్టం చేసింది. మూడు నెలల్లోగా సెంట్రల్ బ్యాంకు సీనియర్ సూపర్వైజరీ మేనేజర్కు యాక్షన్ రిపోర్టును సమర్పించాలని గోల్డ్ లోన్ లెండర్లను ఆర్బీఐ ఆదేశించింది. ఆర్బీఐ రెగ్యులేటరీ మార్గదర్శకాలను పాటించకపోవడం తీవ్రంగా పరిగణించిన ఆర్బీఐ గోల్డ్ లోన్ లెండర్లపై చర్యలకు కూడా సిద్ధమైందట. గోల్డ్ లోన్పై ఆర్బీఐ కొత్త విధి విధానాలను సమీక్షించుకొని తేడాలను గుర్తించి తగు చర్యలు చేపట్టాలని పర్యవేక్షక సంస్థలకు సెంట్రల్ బ్యాంకు కూడా సూచించింది. ఇక ఈ నేపథ్యంలోనే గోల్డ్ లోన్ వ్యాపారాలకు సంబంధించి మార్కెట్ పార్టిసిపెంట్లు ఆందోళనలు చేస్తున్నారు. ఆర్బీఐ ఈ చర్యలు చేపట్టిన తర్వాత అందరిలోనూ ఒక రకంగా ఆందోళన అయితే వ్యక్తమైంది. ఇటీవల ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ గోల్డ్ లోన్ వ్యాపారంపై మార్చిలో విధించిన ఆంక్షలను ఆర్బీఐ ఎత్తివేసింది. సో ఏది ఏమైనా గోల్డ్ లోను మనం బ్యాంకుల్లో పెట్టినప్పుడు చాలా సందర్భాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాము, అక్కడ తూకాలకు సంబంధించి తేడా రావటం కానీ కొన్ని రకాల రకరకాల మోసాలనేవి వెలుగు చూస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్బీఐ కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతుంది. ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా గోల్డ్ను అయితే బ్యాంకుల్లో పెట్టుకునే వీలుంటుంది. బ్యాంకుల్లో ఇకపై గోల్డ్ పెట్టే వీలు లేదు అని మాత్రం ఎన్నటికీ చెప్పలేము. ఎందుకంటే బ్యాంకులు గోల్డ్ని బ్యాంకుల్లో నిల్వ ఉంచడం ద్వారా, ఆర్బీఐ కూడా నిల్వ ఉంచడం ద్వారా రుణాలను తీసుకువచ్చే అవకాశం ఉంటుంది. నగదు ముద్రించాలన్నా కానీ నగదు గోల్డ్ నిల్వల్ని ఆధారంగా చేసుకొని నగదు ముద్రించే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా అయితే గోల్డ్ అనేది బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవచ్చు, అవసరమైనప్పుడు రుణాలు తీసుకోవచ్చు. కానీ కొత్త మార్గదర్శకాలను పాటించాలి అని చెప్తుంది. ఆ మార్గదర్శకాలను అనుసరించి మనం కూడా బ్యాంకుల్లో అవసరమైనప్పుడు గోల్డ్ను తాకట్టు పెట్టడం ద్వారా ఎటువంటి సమస్యలు ఉండవంటున్నారు నిపుణులు. ఇది వాటి news chips. Please subscribe H M T V.